హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా వీడియోలను అయితే చాలామంది చూస్తున్నారండి, చాలా మంచిగా ఆదరిస్తున్నారు. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు ఒక మంచి సినిమా గురించి అండి. ఇప్పటి తరంలో ఉండాల్సిన సినిమా ఏమో ఇది, కానీ అప్పటి తరంలో తీశారు కదా, అది ఇప్పటికి వర్తిస్తుందండి ఈ సినిమా అయితే. ఈ సినిమాలో అసలు ఎంత బాగా చూపించారంటే ఆర్థికంగా ఉంటే ఎలా ఉంటారు, కష్ట నష్టాలు అనేవి చాలా చక్కగా చూపించారండి. ఈ సినిమాలో చంద్రమోహన్ గారు అలాగే సులక్షణ గారు యాక్ట్ చేశారు. ఇంకా చాలామంది మంచి మంచి నటీనటులు ఉన్నారండి. ఇందులో చంద్రమోహన్ గారు వచ్చేసి ఆడంబరాలకు పోకుండా అవసరాలకే ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. కానీ భార్య వచ్చేసి కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి ఆవిడకి, బయటకు వెళ్ళాలని, సరదాగా ఖర్చు పెట్టుకోవాలని అట్లాగా ఉంటుంది. కానీ చంద్రమోహన్ మాత్రం ఉన్నప్పుడు ఇలా ఖర్చు పెట్టుకుంటే లేనప్పుడు బాధపడాల్సి వస్తుంది. అందుకని మనకు అవసరాలు తీర్చుకోవాలి, అంతేగాని అవి కోరికలు అవి అవి మనకు అవసరం లేదు అని చెప్తుంటారనమాట. ఇద్దరికి చిన్నపాటి గొడవ అయితే జరుగుతుంది. ఇంకా పూలు కొనుక్కోవాలన్నా పాల దగ్గర కానీ అన్నిటి దగ్గర పొదుపు, ఖర్చులు తగ్గించుకోవాలి. మనకంటే మన శక్తికి మించి మన ఆదాయానికి మించి ఖర్చులు పెట్టుకోకూడదు అని చంద్రమోహన్ గారు చెప్తుంటారండి. భార్య మాత్రం మరి ప్రతి దానికి ఇట్లా అంటే చాలా కష్టమని భార్య చెప్తుంది. చిన్న గొడవ జరిగి ఇంకా పుట్టింటికైతే వెళ్ళిపోయిద్ది అనమాట. తనకి బిడ్డ పుట్టబోతుందని చెప్తుంది అనమాట. చంద్రమోహన్ అప్పుడు కంగారు పడిపోతారనమాట. మనకి ఇప్పుడే వద్దు, ఇంకా నేను ప్రమోషన్ తెచ్చుకోవాలి, ఆ తర్వాతనే, ఇప్పుడైతే అబార్షన్ చేయించుకోవాలని చెప్తే తనైతే అసలు ఒప్పుకోదనమాట. ఇంకా ఆ కోపంతో పుట్టింటికైతే వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత తండ్రి తెలుసుకొని మళ్ళీ అల్లుడి దగ్గరికి వచ్చి ఎందుకు ఇలా జరిగింది ఏంటంటే తను జరిగిందంతా చెప్తారనమాట. ఇంకా ఇద్దరు ఇద్దరే మొండి వాదనలు వాదిస్తున్నారని చెప్పి సరే ఏదైతే అది అవుతుందిలే, డెలివరీ అయినాక పంపిద్దాంలే అని చెప్పి ఇంకా తండ్రి ఇంట్లోనే కూతురిని అయితే ఇంట్లో పెట్టుకుంటాడు. పద్మనాభం రమాప్రభ గారు కూడా చేస్తారండి ఇందులో భార్యాభర్తలుగా. పిల్లలు ఉంటారు, పక్క పక్క వాటాల్లో అద్దెకుంటారనమాట. వాళ్ళ సంసారం చూసి ఇలా చెప్తుంటారు, ఖర్చులు తగ్గించుకోవాలి, ఇట్లా ఖర్చులు పెట్టుకోకూడదు అని చెప్పేసి. వాళ్ళు చాలా అన్యోన్యంగా బాగా ఉంటారు. ఇందులో చంద్రమోహన్ గారు చేసిన క్యారెక్టర్ అయితే చాలా బాగుందండి. అప్పుడు ఈ సినిమా వచ్చేసి ఈ తరంలో అయితే బాగా కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మన అవసరాల కంటే సరే ఆ అవసరాల కంటే కూడా మన ఆడంబరాలకే ఎక్కువగా ఖర్చు పెడుతున్నారు, అవసరాలు పక్కన పెట్టేస్తున్నారు. ఆడంబరాలు ఇతరులను మెప్పించడం కోసం, మనం బాగా ఉన్న వాళ్ళ మంచి గొప్పల కోసం అనేది ఎక్కువగా అప్పులు చేయడం, ఖర్చులు చేసుకోవడం, తర్వాత ఇబ్బందులు పడడం, ఆ అప్పులు తీర్చలేక మనోవేదనకు గురై సూసైడ్లు చేసుకోవడం, ఇలాంటివి చాలా చూస్తున్నాం ఈ మధ్యలో. ఈ సినిమా అయితే అసలు ఇప్పుడు తరంలో చూడాలండి ఇలాంటి సినిమాలు అయితే. చాలా చక్కగా తీశారండి సినిమా మాత్రం, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ సినిమా. ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి. సినిమా పేరు వచ్చేసి మా ఇంటాయన కథ. చాలా బాగుంటుంది సినిమా. కష్టపడి సంపాదించే వాళ్ళకే డబ్బు విలువ కూడా బాగా తెలుస్తుందండి. అది ఒక రూపాయి ఖర్చు పెట్టడానికి కూడా చాలా ఆలోచిస్తామన్నమాట. అది అవసరానికైతే పర్వాలేదు, కానీ ఆడంబరాలకు ఖర్చు పెట్టాలంటే మాత్రం చాలా ఆలోచిస్తాం కదా. అది ముఖ్యంగా అసలు లేడీస్కి అయితే ఈ మధ్యకాలంలో అట్లా ఉండట్లేదండి, ఎక్కువగా ఖర్చులు పెట్టేస్తూ ఉంటున్నారు. అలా ఈ సినిమాలో అయితే చూపించారనమాట. చాలా బాగా చూపించారండి, తప్పకుండా చూడండి ఈ సినిమా. ఇందులో అనుకోకుండా పద్మనాభం గారికి అయితే యాక్సిడెంట్ అవుతుందండి. అప్పటి వరకు ఆయన కుటుంబాన్ని, పిల్లల్ని ఎంతో బాగా చూసుకునేవారు. కానీ ఆయనకు సడన్గా యాక్సిడెంట్ అవ్వడంతో ఆయన జాబ్ని రమాప్రభ గారికి ఇస్తారనమాట. చంద్రమోహన్ గారు తీసుకెళ్ళి అందరికీ పరిచయం చేయించి ఆ జాబ్లో అయితే ఆమెను కూర్చోబెట్టి అన్నీ నేర్పిస్తుంటారు. చక్కగా చూసుకుంటారు ఆఫీస్ స్టాఫ్ కూడా తనని. భర్తతో సుఖాలే కాదు కష్టాలు కూడా పంచుకోవాలి అని చెప్తుంది అనమాట తను. పద్మనాభం బాధపడుతుంటారు, నేను చాలా కష్టపెడుతున్నానంటే, మీరు బాగున్న రోజులు మా కోసం చాలా కష్టపడ్డారు కదా, ఇప్పుడు నేను పని చేస్తే తప్పేముంది, మిమ్మల్ని కుటుంబాన్ని పోషిస్తాను, సంతోషంగా పోషిస్తానని చెప్తారనమాట. చాలా ఆ సన్నివేశాలన్నీ చాలా బాగుంటాయండి. చాలా న్యాచురల్గా ఉంటుంది ఈ సినిమా కూడా, చాలా బాగా కనెక్ట్ అవుతుంది మనకు, చాలా బాగుంటుంది ఈ సినిమా. కుటుంబ విలువలు అయితే తెలియజేస్తుందండి ఈ సినిమా. అంత గొప్ప సినిమా అండి. ఈ మధ్యకాలంలో కుటుంబం అంటే నిర్లక్ష్యం చేస్తున్నారు, అసలు వాల్యువే ఇవ్వట్లేదు, ఎవరి సరదాలు వాళ్ళే అన్నట్లుగా ఉంటున్నారు తప్ప కుటుంబానికి ఒక ప్రత్యేకత, ఒక విలువ అనేది అసలు ఎవరు ఇవ్వట్లేదు. అందరూ కాదండి, కొంతమంది మాత్రం ఈ మధ్యకాలంలో మనం డైలీ చూస్తూనే ఉన్నాం కదా, కుటుంబానికి ఏమాత్రం విలువ ఇస్తున్నారు అనేది. పుట్టింటికి వెళ్ళిన తనైతే ఇంటి దగ్గర అయితే ఏమీ చెప్పదనమాట. అప్పుడు వాళ్ళ మేనత్త ఉంటారు ఇంట్లో, ఆవిడ తెలి తెలుసుకుంటారనమాట, నువ్వు ఎందుకు వచ్చావో నాకు అర్థమైందిలే, ఇలా ఆయన ఏమో వద్దనలేదు కదా, అవసరాలు వద్దనలేదు కదా, ఆడంబరాలు వద్దన్నాడు, ఖర్చులు వద్దన్నాడు, కోరికలు ఎక్కువ వద్దన్నాడు, అంతే కదా, డబ్బునైతే ఆదాయం చేసుకోవాలి కదా అని చెప్పి కోడలికి పుట్టింటికి వెళ్ళిన తర్వాత అక్కడైతే నరసింహారాజు అలాగే ఫటాఫట్ జయలక్ష్మి ఉంటారండి. వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా చేస్తారు. వాళ్ళు ఇంకా వచ్చిన ఆదాయం కంటే కూడా ఎక్కువగా ఎక్కువ విచ్చలవిడితనానికి అలవాటు పడతారు అన్నమాట. ఎక్కువ ఖర్చు పెట్టడము, ఇంకా ఆడంబరాలు, ఇంకా చిన్న చిన్న ఇంకా బర్త్డేలు, మ్యారేజ్ డేలు, ఇంకా ఫంక్షన్లని, ఇంకా విపరీతంగా ఖర్చులు, షాపింగ్లు, ఇంకా లెక్కే ఉండదన్నమాట. వాళ్ళని చూస్తూ ఉంటుంది తిను, వాళ్ళు చూడు ఎంత హ్యాపీగా ఉన్నారో, ఎంత బాగా ఖర్చు పెట్టుకుంటున్నారో, ఎలా భార్యాభర్తలు ఎలా ఉన్నారు ఏంటిదని వాళ్ళని చూసి పోల్చుకుంటుంటుంది అనమాట. నేను ఇలా ఉన్నాను, ఆయన అసలు దేనికి ఖర్చు పెట్టరు, వాళ్ళు చూడు ఎంత హ్యాపీగా ఉన్నారు అని. అప్పుడు మేనత్తని అడిగితే తను చెప్తుంది అనమాట, అట్లా కాదమ్మా, ఒకరితో ఎప్పుడు మనల్ని పోల్చుకోకూడదు, ఒక వాళ్ళ జీవితాలు వేరు, మన జీవితాలు వేరు, ఒకరి జీవితంతో ఒకరు మనం పోల్చుకోకూడదు అని చెప్తుంది అనమాట. అలా తనకు నెలల నుండి డెలివరీ అవుతుందండి, పాప పుడుతుంది. ఆ విషయం తెలిసి షాక్ అయిపోతారనమాట. చంద్రమోహన్ గారికి తెలియజేస్తారు పాప పుట్టిందని. పాప పుట్టిందని దిగులు పడుతూ ఉంటారనమాట. పద్మనాభం రమాప్రభ గారు అయితే లక్ష్మీదేవి పుట్టింది అనుకోవాలి, ఇట్లా బాధపడొచ్చా అని అని చెప్తారు. చంద్రమోహన్ గారు ఏ క్యారెక్టర్లోనైనా జీవించేసేస్తారండి, చాలా అద్భుతంగా నటిస్తారు. ఈ సినిమాలో కూడా ఆయన సీరియస్నెస్లో కూడా కామెడీ పండించారనమాట. చాలా బాగుంటుంది ఈ మూవీ అయితే, తప్పకుండా చూడండి. చంద్రమోహన్ గారు తన పని తను చేసుకుంటుంటారు. ఇంటికి రాగానే భార్య గుర్తొస్తూ ఉంటుంది అనమాట. ఇంకా పుట్టింట్లోనే తనైతే ఉండిపోతుంది. ఎప్పటికైనా ఆయనే వచ్చి నన్ను తీసుకొని వస్తారని చెప్పే ఉద్దేశంతో అక్కడే ఉండిపోతుంది. నాకు మాత్రం భార్య అయితే గుర్తొస్తూ ఉంటుంది. తన తప్పు తెలుసుకొని తనే రావాలన్న ఉద్దేశంతో ఆయన అలాగే పట్టుపట్టి ఉంటారనమాట.
ఉంది.
నరసింహారాజు దంపతులు అయితే ఇలా డబ్బులు అయితే ఎక్కువ ఖర్చు పెట్టుకుంటుంటారు కదా. అతను ఆఫీస్లో నుంచి కూడా డబ్బు తీసుకొని అప్పులు చేసి అవసరాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. తర్వాత ఒక్కసారిగా ఆయనకు మొత్తం ఇంకా అప్పులు వాళ్ళు వచ్చేస్తారు, ఫోన్లు చేస్తారు, ఆఫీస్ డబ్బు వీళ్ళకి తీసుకొని ఖర్చు పెట్టావు, నువ్వు పలానా టయానికి నువ్వు ఇచ్చేసేయాలా, ఆఫీస్లో కట్టాలి, లేకపోతే కంప్లైంట్ చేస్తాం, కేసులు పెడతాం అని అంటారనమాట. అప్పుడు వేరే వాళ్ళ దగ్గర అప్పు అడిగితే కూడా వాళ్ళు అసలు అప్పు ఇవ్వరు. ఇంకేం చేయాలా అని తల పట్టుకొని కూర్చుంటాడనమాట. అప్పుడు భార్య వచ్చి ఏమైంది ఏంది అని అంటే, ఇట్లాగా అయింది అప్పులైనా ఇట్లాగంటే, మరి ఎందుకు ఖర్చు పెట్టారు ఏంది అని దబాయిస్తుంది. నీకు తెలియదా నేను ఎందుకు ఖర్చు పెట్టాను, నీ అవసరాలకు ఆడంబరాలకు పార్టీలకు వీటికే కదా నేను ఖర్చు పెట్టినా, ఇప్పుడు మరి ఎట్లాగా ఏం చేయాలని అంటే మరి ఏం చేస్తారు మీ ఇష్టం అని చెప్పి ఇద్దరికి పెద్ద గొడవ జరుగుతుంది. ఇంకా ఆఫీస్కు పిలిపించి నువ్వు కనుక ఈ టైంలోపు డబ్బులు కట్టకపోతే నేను పోలీస్ స్టేషన్కి పట్టిస్తాము అని చెప్పి ఆఫీస్లో వాళ్ళు కూడా బెదిరిస్తారనమాట. అప్పుడు బెదిరించినప్పుడు ఆయన ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకా నేను తలెత్తుకొని తిరగలేనని చెప్పేసి ఆయన అయితే సూసైడ్ అయితే చేసుకుంటాడండి. అప్పుడు తను వచ్చి చూస్తుంది అనమాట, ఇంతవరకు ఎంతో అన్యోన్యంగా ఎంతో బాగున్నారు, ఇట్లాగా జరిగిందా అని చెప్పేసి అప్పుడు బాధపడుతుంది. అప్పుడు వచ్చి ఏడుస్తుంటే ఇంకా నిర్మలమ్మ అయిన మేనత్త వచ్చి ఎందుకమ్మా ఏడుస్తున్నావు ఏంటి అని అంటే, తన జీవితం చూడు ఇప్పుడు ఎలా అయిపోయిందో, భర్త చనిపోయాడు ఏంటి అంటే, అదేనమ్మా ఎవరి జీవితమైనా ఇంతే, శక్తికి మించి అప్పులు చేసి ఖర్చులు పెట్టుకుంటే ఎవరి జీవితమైనా ఇంతే, నీ భర్త ఏమన్నాడు, నీకు అవసరాలు వద్దని లేదు కదా, ఆడంబరాలు ఒకటే కదా వద్దన్నది, నువ్వు పట్టింపులకు పోయి నువ్వు వచ్చేసావు, అతను చెప్పిన దాంట్లో ఏం తప్పు ఉంది, నువ్వు అన్నీ సర్దుకొని నువ్వు వెళ్ళి నీ కాపురం నిలబెట్టుకో అని చెప్తుంది అనమాట. అప్పుడు తను సరే అని ఒప్పుకుంటా, తను చేసిన తప్పు ఏంటిదనేది తనకు తెలుస్తుంది. అలాగే చంద్రమోహన్కి కూడా ఆరోగ్యం బాగలేక సడన్గా ఆయన కూడా హెల్త్ బాగాలేకపోయేసరికి అప్పుడు భార్య విలువ అనేది తెలుస్తుంది అనమాట. భార్య పక్కన ఉంటే అన్నీ సపర్యలు చేయడం కానీ అవన్నీ ఉంటాయి కదా అని కొంచెం మనసులో ఉంటుంది, కానీ బయటకైతే అలా గంభీరంగా ఉంటాడనమాట. సరే తన తప్పు కూడా తెలుసుకొని సరే కొన్ని కొన్ని అయినా భార్య అవసరాలు తీర్చాలి అని చెప్పి తను కూడా వచ్చి తిరిగి వస్తాడనమాట తనను తీసుకురావడానికి. అలాగే ఇద్దరు వస్తారు. తన భార్య బిడ్డనైతే తీసుకొని ఇంటికి వచ్చి సంతోషంగా ఉంటాడండి. ఈ సినిమా మాత్రం అసలు ఇప్పటి జనరేషన్ వాళ్ళు చూడాల్సిన సినిమా అండి, అంత అద్భుతమైన సినిమా. ఎక్కువగా అంటే ఎగస్ట్రా డైలాగులు అట్లాగా లేకుండా మితంగా డైలాగులు చూసేదానికి కూడా చాలా బాగా చేశారండి డైరెక్షన్ అయితే ఈ సినిమా అయితే.
చాలా చాలా అద్భుతంగా ఉంది. వేస్ట్ డైలాగులు, వేస్ట్ మాటలు ఇట్లాగా లేకుండా, ఎక్కువగా సాగదీయకుండా స్టోరీ బాగా అర్థమయ్యేలాగా, ఒక ఫ్యామిలీ అంతా కలిసి చూసేలాగా ఒక అద్భుతమైన సినిమా అండి. భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఒకరి కష్టం ఒకరు ఎలా పంచుకోవాలి, ఉన్నప్పుడైనా లేనప్పుడైనా, భార్యకు ఆరోగ్యం బాగాలేకపోయినా అలాగే భర్తకు ఆరోగ్యం బాగాలేకపోయినా ఎలా ఉండాలి ఏంటి అనేది, ఒకరినొకరు నిర్లక్ష్యం చేసుకోకుండా ఎలా ఉండాలి ఏంటి అనేది ఈ సినిమాలో చూపించారండి. ఇలాంటి సినిమాలు కనుక ఇప్పుడు రిలీజ్ చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుందండి. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తాను. ఇలాంటి అద్భుతమైన సినిమాలు ఇప్పటి రోజులు వస్తే బాగుంటుందండి. అసలు ఈ స్టోరీ అంతా కూడా ఇప్పుడు జరుగుతున్నాయండి, ఈ జనరేషన్లో జరుగుతున్నాయి. ఈ స్టోరీ, ఈ సినిమా స్టోరీలో జరిగేదంతా కూడా ఎక్కువగా ఆడంబరాలకు పోవడం, వేరే వాళ్ళ దగ్గర గొప్పలకు పోయి సగం అప్పులు చేసుకొని జీవితాలు నాశనం చేసుకుంటున్నారు.
మన
ఆదాయం ఎంత, మనం పెట్టే ఖర్చు ఎంత అనేది అసలు ఏమి లెక్కే చేసుకోవట్లేదండి. అలాగే కొంతమంది ఏంటంటే వాళ్ళు ఆడంబరంగా ఉన్నారు, వాళ్ళు సంతోషంగా ఉన్నారు, మనం లేము అని వాళ్ళని చూసి ఇంకొకరు వాత పెట్టుకుంటారనమాట. అలా కొంతమంది నష్టపోతున్నారు ఒకరిని చూసి ఒకరు. వాళ్ళు అన్ని ఫంక్షన్లు చేసుకుంటున్నారు, వాళ్ళు బర్త్డేలు చేసుకుంటున్నారు, మ్యారేజీలు చేసుకుంటున్నారు, అలాగే షాపింగ్లు చేస్తున్నారు, మనం ఏమి చేయట్లేదు, ఏమి కొనట్లేదు అని ఒకరితో పోల్చుకొని మన జీవితాలు నాశనం చేసుకుంటుంటారు.
పిల్లలు
ఆవేశపడ్డా సరే అండి, తొందరపడ్డా ఇంట్లో పెద్దవాళ్ళు నిర్మలమ్మ లాంటి మేనత్త కానీ అసలు అట్లా ఉంటే సర్ది చెప్పి వాళ్ళ ఆవేశాన్ని కొంచెం అడ్డుకట్ట వేసి ఇలా ఇలా అని వివరించి చెప్పేవాళ్ళు ఉంటే కనుక సంసారాలు చక్కగా ఉంటాయండి. వాళ్ళు ఏదైనా గొడవ పడొస్తే దానికి ఇంకా కొంచెం మనం ఎక్కువగా చేసి దాన్ని పెద్దదిగా గొడవ చేసేసి ఇంకా చేస్తారు కదా కొంతమంది అయితే. అలా చేయకుండా వాళ్ళకి అసలు ఎందుకు వచ్చింది సమస్య ఏంటని దాన్ని సామరస్యంగా చెప్పి, వాళ్ళు ఆవేశపడి వీళ్ళు ఆవేశపడి అట్లా కాకుండా సామరస్యంగా చెప్పి సర్ది చెప్పి సంసారాలు చక్కబెట్టేవాళ్ళు ఒకప్పుడు పెద్దవాళ్ళు అయితే. ఇప్పుడు అలా కాదండి, అలా ఎందుకు గొడవ పడ ఏం తెలుసుకోకుండా ఆవేశాలకు పోయి పెద్ద అవి పెద్దవాళ్ళ వల్ల ఇంకా కొంచెం పెద్దగా అయిపోతున్నాయి గొడవలు అయితే. అలా కాకుండా ఈ సినిమాలో చక్కగా చూపించారండి పెద్దవాళ్ళ బాధ్యత ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే చక్కగా చూపించారు. ఈ సినిమా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూడండి, మా ఇంటి ఆయన కథ చాలా సూపర్గా ఉందండి సినిమా మాత్రం. స్టోరీ అయితే అద్భుతంగా ఉంది. ఈ సినిమా అయితే నేను చాలాసార్లు చూశానండి. ఈ సినిమా అయితే ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. చాలా నేర్చుకోవాలండి ఈ సినిమాలో మనం చూసి. ఈ సినిమా చూస్తే కొంతమందిలోనైనా తప్పకుండా మార్పు అయితే వస్తుందండి. జీవితాలని మనం ఎలా నష్టపోతున్నాము, ఎలా నష్టపోకుండా ఉండాలి ఏంటి అనేది చక్కగా చూపించారండి. భార్యాభర్తల బంధం అంటే ఏంటి, మన ఆర్థిక సంబంధాలంటే ఏంటి, చిన్న చిన్న వాటికి మనం పెద్ద గొడవలు చేసుకొని ఫ్యామిలీలను దూరం చేసుకుంటున్నాం కదా. ఈ సినిమా చూస్తే కొంతమందిలోనైనా చక్కటి మార్పు అయితే తప్పకుండా వస్తుందండి. ఈ సినిమా అయితే మిస్ అవ్వకుండా చూడండి.
నాకు
పాత సినిమాలు అంటే చాలా ఇష్టం అండి. మంచి మీనింగ్ ఉంటాయి ఆ సినిమాలో.
చూడాలనిపిస్తుంది బాగా. నేను పిల్లలకు కూడా చూపిస్తుంటానండి ఇలాంటి సినిమాలు, వాళ్ళు కూడా చక్కగా చూస్తారు. వాళ్ళకి చాలా ఇష్టం పాత సినిమాలు అంటే కూడా.
అప్పుడు
సినిమాలు కానీ అప్పటి రోజులు కానీ తిరిగి రావండి. ఇంకా మనకి ఇప్పుడు యూట్యూబ్ అనేది ఒక వరం లాగా అనమాట. మనం మిస్ అయిపోయిన సినిమాలన్నీ కూడా అందులో అయితే ఉంటున్నాయి కదా, మనం అందులో పెట్టుకొని చూడొచ్చు. టీవీలో కూడా అప్పుడప్పుడు అయితే వేస్తూ ఉంటారు, మనం మిస్ అవుతుంటాం కదా, మనం ఎప్పుడు చూడాలంటే అప్పుడు చూడొచ్చండి. యూట్యూబ్లో పెట్టుకొని అయితే చూడొచ్చు. చాలా చక్కటి అద్భుత వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి.
ఈ
అలాగే మీకు ఈ సినిమా కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా నా వీడియోస్ని అయితే చూడండి, తప్పకుండా నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి సినిమాల గురించి అయితే మీకు షేర్ చేస్తాను. తప్పకుండా మిస్ అవ్వకుండా ఇలాంటి సినిమాలు అయితే చూస్తూ ఉండండి. ఇలాంటివి చూసినప్పుడు ఏంటంటే మనసు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అంతే.
నేను.
నేను చిన్నప్పటి నుంచి కూడా అండి ఇలాంటి సినిమాలు చూసే పెరిగాను. అప్పుడు తక్కువ ఛానల్సే ఉండేవి, అయినా కూడా ఇలాంటి సినిమాలు ఎక్కువగా వచ్చాయి కాబట్టి అప్పటి సినిమాలు మర్చిపోలేమండి, అప్పటి రోజులు కూడా మర్చిపోలేము. తప్పకుండా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.